Saudi Arabia లో అక్రమంగా నివసిస్తున్న వారికి అక్కడి ప్రభుత్వం ఇచ్చిన ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. తెలంగాణకు చెందిన వారు మూడు వేల మంది క్షమాభిక్షకు దరఖాస్తు చేసుకోగా మరో మూడు వేల మంది ఇంకా అక్కడే ఉంటున్నారు. అక్కడ ఉండలేక స్వదేశానికి రాలేక వారు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న కొత్త పన్ను నిబంధనలు అక్కడ నివసిస్తున్న వారిని మరింత ఆందోళనకు గురిచేస్తోంది. సౌదీలో వేతనాలు ఎక్కువగా ఉంటాయన్న భావనతో ఎక్కువ మంది ఉపాధి కోసం అక్కడికి వెళుతున్నారు. గతేడాది తెలంగాణ నుంచి పన్నెండు వేల మంది వెళ్లారు. వీరిలో కొందరు మాత్రమే పేరున్న కంపెనీల్లో చేరగా మిగిలిన వారు చిన్న చితకా కంపెనీల్లో చేరారు. వీసాల గడువు ముగిశాక స్వదేశానికి వెళ్లాల్సి ఉంది. దీంతో మూడు నెలల వీసా గడువు ముగిసిన తరువాత వారు కంపెనీల నుంచి బయటకు వస్తున్నారు. అప్పులు చేసి సౌదీకి చేరుకున్న వారు ఉత్తి చేతులతో స్వదేశానికి వచ్చేందుకు మనసొప్పుతున్నారు. ఇలా లక్ష మందికి పైగా విదేశీయులు అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించిన సౌదీ ప్రభుత్వం ప్రతి ఏడాదిలాగే ఈసారి రంజాన్ సందర్భంగా మార్చి ఇరవై ఐదు నుంచి జూన్ ఇరవై ఐదు వరకు తొంభై రోజుల క్షమాభిక్ష గడువును ప్రకటించింది. అక్రమంగా నివసిస్తున్న వారు ఈ గడువులోగా రాయబార కార్యాలయంలో దరఖాస్తు చేసుకుని తాత్కాలిక పత్రాలతో స్వదేశాలకు వెళ్లేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. క్షమాభిక్ష కోసం ముప్పై వేల మందికి పైగా దరఖాస్తు చేసుకోగా వారిలో తెలంగాణ నుంచి కూడా మూడు వేల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. క్షమాభిక్షకు గడువు ముగియడంతో ఇవాల్టి నుంచి సౌదీలో పోలీసు తనిఖీలు కొనసాగించబోతున్నారు. క్షమాభిక్షకు అప్లై చేయని వారిని అరెస్టు చేస్తారు. వారికి రెండేళ్ల వరకు జైలు శిక్షతో పాటు లక్ష సౌదీ రియాళ్ల జరిమానా విధించే అవకాశం ఉంది. దీంతో రహస్యంగా ఉంటున్న తెలంగాణ కార్మికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వీరు మరో చోటుకు వెళితే పోలీసులు అరెస్టు చేసే వీలుండడంతో వారికి ఆశ్రయం ఇచ్చేవారే కరువయ్యారు. కంపెనీలు సైతం పని కల్పించే పరిస్థితి లేదు. ఇంటికి వెళితే చేసేదేమీ లేక అక్కడే ఉండి కొంత సంపాదించుకొని బయటపడాలనుకుంటున్నారు తెలంగాణ వాసులు. తమకు వీసా గడువు పెంచి పనులు కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నారు. క్షమాభిక్ష కోసం చాలా మంది దరఖాస్తు చేసుకున్నా వచ్చేందుకు కొందరికి పాస్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తాము ఆశ తెలంగాణ వారి నుంచి దరఖాస్తులు రాలేదంటున్నారు సౌదీలోని రాయబార కార్యాలయ అధికారులు. ఇదిలా ఉంటే మరోవైపు ముడి చమురు ధరల తగ్గుదలతో సౌదీ ప్రభుత్వానికి ఆదాయం పడిపోవడంతో జూలై ఒకటి నుంచి కుటుంబ పన్ను విధించాలని నిర్ణయించింది. దీంతో భార్యాభర్తలు ఇద్దరు పిల్లలున్న కుటుంబం ఏడాదికి అరవై రెండు వేల రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. సభ్యులు పెరిగితే ఒక్కొక్కరికి పదిహేడు వందల ఇరవై ఒక్క రూపాయలు చెల్లించాలి. ఈ పన్ను తమకు పెనుభారంగా మారనుందని వాపోతున్నారు సౌదీలోని తెలంగాణ వాసులు.